తర్వాత
ఈ సంగతి మాకు తెలియదని నీవనుకొనిన ఎడల,
చాలు చాలు. చాలా మంది ఇంటరు, ఈ సంగతి మాకు తెలియదు అన్నట్లు మాట్లాడుతుంటారు. అందుకే ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఇగో నీ సంగతి వినిపించాను కదా, అలాంటి వరకు నువ్వు ఇంకొక ప్రయత్నం చేయి. ఇప్పుడు దాకా నీకు సరిగా అర్థం కాలేదేమో, ఇప్పటి వరకు నాకున్న సమస్య భారం అయితే ఇంకొకరి జడ పట్టించుకోవాలని ఆలోచన కలిగి ఉన్నావేమో. అందుకంటున్నాడు, ఈ సంగతి మీకు తెలియజేసిన తెలియజేస్తున్నప్పటికీ కూడా ఏం ఏం చెప్పాడు అన్నట్లు ఆలోచించేవారు కూడా. మళ్ళీ చదువు మాట మమ్మీ ఫస్ట్ నుంచి. ఈ సంగతి మీకు
ఈ సంగతి మాకు తెలియ తెలియదని నీవనుకొనిన ఎడల,
ఆ ఏమని ఈ సంగతి మాకు తెలియదని తెలియ అనుకున్న ఎడల. ఇప్పటికి చాలా మంది సార్వత్రిక సంఘ మూర్ఖత్వం ఉన్న ప్రజలు కూడా ఉన్నారండి. ఎంత చెప్పు వారి ద్వారే పట్టించుకుంటారు, కానీ ఆ సంగతి మాకు తెలియదు కదా, మేము ఎలా చెప్పగలం, మేము ఎలా చేయనే వారు కూడా దీర్ఘకాలు తీశారు. ప్రజలు బోలెడు మంది ఉన్నారు భూమి మీద. హల్లెలూయా. వారి కొరకే ప్రభు మాట్లాడుతున్నాడు. ఈ సంగతి నీకు తెలిసిన పలికే మాట ఏంటంటే నాకు తెలియదు కదా అంటారంట. ఎవరి కొరకు? ఈ నశించి పోతున్న వారి కొరకు. వారి కొరకు ఆలోచన మాత్రం లేదు. వీరికి ఆలోచన తెలుసా? వారి కొరకే ఆలోచన, వారి కొరకే ఆలుబాటము, వారి కొరకే ప్రయత్నాలు, వారి కొరకే చేసే పద్ధతులు. కానీ వారు సమాజానికి మేలుకరంగా మాత్రం బ్రతికే వారు చాలా తక్కువ. సమాజానికి మేలుకరంగా బ్రతకాలంటే జాగ్రత్తగా వినండి ప్రియ తల్లి తండ్రి, ప్రియ సహోదరుడ సహోదరి, సమాజానికి మేలుకరంగా బ్రతకాలంటే ఏ సంగతి నీకు ఇప్పుడు తెలియచేయబడుతుందో ప్రతి సంగతి ప్రజల కొరకు నువ్వు వెనుకల్లో వినిపించగలిగి ఉండగలుగుతున్నావా? ఆమేన్, హల్లెలూయా. తర్వాత
నాశనమందు హృదయములను శోధించువారు నీ మాటను గ్రహించును గదా.
కింద ఉమ్ ఉమ్ చాలు. హృదయమందు శోధించువారు నీ మాటను గ్రహించును కదా. అర్థం, శ్రమలో పరిస్థితుల్లో నలిగిపోతున్న వారికి నువ్వు ప్రేమ కలిగిన నాలుగు మాటలు చేతడు గ్రహిస్తాడు. నాకు ఎందుకు నేను వదిలేస్తే వాడికి ఎవరు చెప్పేవాడు ఎవరు లేరు. బైబిల్ చెబుతుంది, ఇలాంటి వారికి, శోధించబడుతున్న వారికి ఏం చేయాలంట? ఆయన మాటలు ఆయన మాటలు గ్రహించేవారుగా వారు లేరు.
గ్రహి
నువ్వు గుర్తు ఎవరు చెప్పేవారుగా ఉండగలుగుతున్నావా? చెప్పేవారిగా ఉండాలి అనే మాట సత్యం అదే చెబుతున్నాడు.
ఈ మాటలు గ్రహించరు కదా. ఏడ గ్రహిస్తున్నారు ఇప్పుడు? వాక్యం ఏది తింటున్నాం, చేసే పనులు చేసేస్తున్నారు ప్రజలు. ఇంకా గ్రహింపు లేదు, అందుకే మాట ప్రజల్లో పనిచేయట్లా. నిజంగా నీకు దేవుని మాట పనిచేయగలిగితే ఇక్కడ ఆ మాట చెప్పడు కదా. మళ్ళీ చదువు, హృదయములను పరిశోధించువాడు,
హృదయములను శోధించువాడు
హృదయములను శోధించువాడు
నీ మాటను గ్రహించును గదా.
నీ మాటను గ్రహించును కదా. నీ హృదయములో దేవుని కొరకు ఆశ ఉన్నప్పుడు ఇతరుల ఇతరుల క్షేమాన్ని కోరుతావా కోరవా? తప్పకుండా కోరుతావు. నీ గ్రహింపు రాకపోతే వారి కొరకు ఏ గ్రహింపు కలిగి నువ్వు ఎతగలవు? కష్టం. అంటే నీ హృదయముల ముందు దేవుని మాట సంపూర్ణంగా ఉండాలి అన్న మాట సత్యం. నీ హృదయములో దేవుని మాట సంపూర్ణంగా గ్రహించే మనసును గుర్తించినప్పుడు పడిపోతున్న వారి కొరకు ఆలోచించి మనసు కొరకు నువ్వు ఆలోచన చేయగలుగుతావు అనే మాట సత్యం. ఇది ఏది నీకు లేదంటే సంగమా గమనించాలి, నీకు ఎవరి పట్ల బాధ్యత లేదు. ఒక మాటలో చెప్పాలంటే స్వార్థపరుడుగా స్వార్థపరులుగా మనం బతికేస్తున్నావు నీ జీవితంలో. స్వార్థపరుడుగా స్వార్థపరుడుగా నువ్వు బ్రతికేస్తున్నావంటే సమాజం కొరకు ప్రజల కొరకు నీకు ఆలోచన లేదనే మాట తేటగా మీకు అర్థమైపోతుంది రాత్రి. హల్లెలూయా. సమాజం కొరకు ప్రజల కొరకు ఆలోచన కలిగిన వ్యక్తిగాను ఉండగలిగితే శ్రమ పడుతున్న వారికి చూస్తూ మౌనంగా ఉంటావా? నలిగిపోతున్న వారు కుంగిపు చూస్తూ మౌనంగా ఉండగలుగుతావా? మీకు మొదట్లో ఆన్సర్ ఇచ్చాడు, ఇప్పుడు మీ కొరకు వారి కొరకు ఎలా చెప్పాలో దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. వారికి అసలు ఏం తెలీదు, వారికి నువ్వు మాదిరిగా దేవుని చూపించగలగాలి. విన్న మాటను గ్రహించి చెప్పటమే దేవుని ప్రేమ. అది క్రియారూపకంగా నువ్వు చేయలేకపోతున్నావంటే, వారికి చెప్పలేకపోతున్నావంటే నీ హృదయంలో దేవుని మాట కొరకు భారము లేదు. దేవుని మాట కొరకు భారంగా జీవించే మనసు కూడా నీకు లేదు అనే మాట సత్యము కాదంటారా? అదే పరిశుద్ధాత్ముడు రాత్రి మాట్లాడుతున్నాడు.